రైట్. నాగేశ్వర్ గారు, ఇక తెలంగాణ విషయానికి వస్తే బీఆర్ఎస్ స్థానాన్ని బీజేపీ ఏమైనా ఆక్రమించబోతోందా? ఎందుకంటే దాదాపు మెజార్టీ సంస్థలు ఐదు నుంచి ఎనిమిది తొమ్మిది స్థానాల వరకు కూడా లోక్సభ స్థానాలు రావచ్చన్న ఒక అంచనా ఇచ్చాయి. మనం మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పద్నాలుగు శాతం ఓటుతో ఎనిమిది అసెంబ్లీ సీట్లు గెలుచుకున్న భారతీయ జనతా పార్టీ లోక్సభలో కూడా దాదాపు టెంటేటివ్గా అదే నెంబరు గెలుచుకోబోతుందన్న ఎగ్జిట్ పోల్స్ చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది?
అంటే ఒకటి, బీజేపీకి దేశవ్యాప్తంగా జాతీయ పార్టీలకు బీజేపీకి, అందులో మోడీ నాయకత్వం బీజేపీకి అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే లోక్సభ ఎన్నికలు ఎక్కువ ఓట్లు వస్తాయి. అది మీరు ఢిల్లీ, రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఒడిస్సా ఎక్కడైనా చూడండి ఇదే ట్రెండ్.
సార్
ఇది ట్వంటీ నైన్టీన్లో కూడా చూసాం ఈ ట్రెండ్. అందువల్ల మీకు అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు శాతం ఓట్లు వచ్చాయి ట్వంటీ ఎయిటీన్లో, లోక్సభ ఎన్నికల్లో ఇరవై శాతం వచ్చాయి.
సార్
అందువల్ల అసెంబ్లీ ఎన్నికల్లో fourteen percent two thousand twenty త్రీలో తెచ్చుకున్నటువంటి B J P two thousand twenty four Lok Sabha ఎన్నికల్లో ఖచ్చితంగా ఎక్కువ ఓట్లు తెచ్చుకున్న దాంట్లో ఎవరికీ డిస్ప్యూట్ లేదు.
ఓకే.
డే వన్ నుంచి నేను నాలాంటి వాళ్ళు చెప్తున్నారు, బీజేపీ ఓట్లు సీట్లు పెరు ఓట్లు అయితే గ్యారంటీగా పెరుగుతాయి, సీట్లు పెరుగుతాయి లేవా అనేది చూడాలి, ఓట్లు అయితే ఖచ్చితంగా పెరుగుతాయని చెప్తున్నాను. సో అందువల్ల బీఆర్ఎస్ ఓటు క్లియర్గా బీజేపీకి షిఫ్ట్ అవుతుంది. ఎందుకు షిఫ్ట్ అవుతుంది అనుకున్నప్పుడు, ఒకటి నేషనల్ పొలిటికల్ నరేటివ్లో బీజేపీ స్ట్రాంగ్ ఉండడం, మోడీ ఫినామినా ఉండడం, జాతీయ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ వీక్గా ఉండడం, ఇది మొదటి కారణం. రెండో కారణం, కేసీఆర్ బీఆర్ఎస్కు పొలిటికల్ నరేటివ్ లేదు. మీకు పార్లమెంట్కి ఎందుకు వేయాలి బీఆర్ఎస్కు? సో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు పార్లమెంటుకి ఎందుకు వేయాలి అన్నది ఇష్యూ కాదు. ఎందుకంటే అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉంది, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు గనక ఆ ప్రశ్న ముందుకు రాలే. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ అధికారం కోల్పోయినాక ఆ ప్రశ్న ముందుకు వస్తుంది అనివార్యంగా. దానికి ఆన్సర్ చెప్తూ కేసీఆర్ తెలంగాణ ఇంట్రెస్ట్ కాపాడాలంటే బీఆర్ఎస్ ఎంపీలు ఉండాలి అని ఎంత చెప్పినా అది కన్విన్సింగ్గా లేదు నరేటివ్. సో అందువల్ల పది మంది పదేళ్లుగా బీఆర్ఎస్ ఎంపీలు ఎక్కువ ఉన్నారు కదా, ఒకవైపు మోడీ ఏం చేయలేదని మళ్ళీ వీళ్ళే చెప్తున్నారు కదా.
అవును.
అంటే పదేళ్లలో మీకు ఎక్కువ ఎంపీలు ఉన్నా, రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నా మీరు మోడీ ప్రభుత్వం ఏం తెచ్చుకోలేకపోతే ఇప్పుడు ఎట్లా తెచ్చుకుంటారు? మీరేం అధికారంలో ఉంటారు కదా. దానికి కేసీఆర్ కొత్త తీరు చెప్పి బీజేపీకి రాదు, కాంగ్రెస్కు రాదు, మా ప్రాంతీయ పార్టీకి వస్తుంది, నేను కూడా పీఎం రేస్లో ఉన్నా అన్నాడు.
ఓకే.
సో ట్వెల్వ్ టు ఫోర్టీన్ సీట్లు వస్తాయి అన్నాడు. అది it became a big joke.
Okay.
ఎందుకంటే పూర్తి అన్ అన్రియలిస్టిక్గా ఉన్నా కూడా ఇంత ఘోరమైన అన్రియలిస్టిక్ ఏంటి అని. సో అది అది ఎదురుకున్న పార్టీ నాయకులు కూడా నవ్వే నవ్వే పరిస్థితి తీసుకొచ్చుకున్నాడు. సో అందువల్ల బీఆర్ఎస్ దెబ్బతినడం ఖాయము. సెకండ్ అయితే ఇంకొక ఫ్యాక్టర్ ఏమైందంటే బీఆర్ఎస్ నేతలు కూడా చాలా చోట్ల బీజేపీకి ఓట్లే ఓట్లు ఓట్లేసే పనిచేశారు.
సార్
ఎందుకు పనిచేశారంటే రేపు
అది వాస్తవమైన కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణ ఇది.
నిజమే అది. ఎందుకు అంటే కారణం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి.
అవును.
స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కనుక ఎంపీ సీట్లు గెలుచుకుంటే ఆల్రెడీ ఎమ్మెల్యే సీట్లు గెలుచుకుంది, రాష్ట్రంలో అధికారంలో ఉంది, రాజకీయ ఆధిపత్యం తిరుగులేనై బీఆర్ఎస్ కష్టమవుతుంది. కానీ ఇక్కడ మొదలైతే కాంగ్రెస్ ఓడిస్తే ఆ గ్యాప్ బీజేపీ ఫిల్ చేయలేదు.
ఓకే.
ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ గెలవడం వేరు, స్థానిక సంస్థలు గెలవడం వేరు. మీకు టూ థౌజండ్ నైన్టీన్లో కూడా పార్లమెంట్ ఎన్నికల్లో ఇరవై శాతం ఓటింగ్ తెచ్చుకున్న బీజేపీ స్థానిక సంస్థలు వచ్చిందా? మీకు ఎక్కడా రాలే కదా, GHMC తప్ప ఎక్కడ రాలే.
Okay ఓకే
సో అందువల్ల స్థానికంగా బీజేపీకి నాయకత్వం లేదు. ఈ ఎంపీలే బై ఆ టైంకి ఇన్స్టంట్ కాఫీ లాగా స్పాట్ అడ్మిషన్స్ కదా అంత.
ఓకే ఓకే. అంటే నాగేశ్వర్ గారు, నాకు ఇక్కడ ఒక అనుమానం.
ఇక్కడ బీబీ పాటిల్ స్పాట్ అడ్మిషనే, సీతారాం నాయక్, నగేష్ అంతా స్పాట్ అడ్మిషన్ కదా.
ఓకే సార్.
అందువల్ల స్థానిక నేతలు బీజేపీకి లేరు గనక బీజేపీ తమకు థ్రెట్ కాదు, మొదలు కాంగ్రెస్ ఓడించాలి, మేము ఓడించలేకపోతున్నాం, పోనీ బీజేపీని ఓడిస్తే
ఓకే. అంటే ఇప్పుడు అంటే కాంగ్రెస్ను ఓడించే క్రమంలో బీఆర్ఎస్ తన గొయ్యి ఏమైనా తను తవ్వుకుంటుందా?
అది మీ కేసీఆర్ లాంటి వాళ్ళకి అభిప్రాయం, ఆ అవగాహన ఉంటుంది కనుకనే ఆయన రంగంలో దిగి భారీగా తిరిగాడు. కానీ లోకల్ లీడర్కి అలా ఉండదు. ఇప్పుడు ఆడ ఓడిపోయిన ఎమ్మెల్యే ఉన్నాడు, తన దగ్గర మున్సిపాలిటీ గెలవాలి, స్థానిక లోకల్ సర్పంచులు గెలవాలి. సో తనకేముంటుంది, మొదలు కాంగ్రెస్ ఓడిపోతే రేపు బీజేపీ అయితే ఇక్కడ ఏం సీన్ లేదు, వాళ్ళ లీడర్ లేడు, మళ్ళీ మాకే కదా అవకాశం అనుకుంటాడు.
ఓకే.
వాళ్ళకి రాష్ట్ర వ్యాపిత పిక్చర్ ఉండదు. లోకల్గా నా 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 సర్పంచులు గెలుచుకోవాలి, నా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, నా మున్సిపల్ చైర్మన్ గెలుచుకోవాలని ఉంటుంది.
ఓకే.
కేసీఆర్కి ఉంటుంది మొత్తానికి అసలు పార్టీ దెబ్బతిన్న ప్రమాదం ఉంది అని. సో అందువల్ల ఈ ఈ ఇది లోకల్ అండర్స్టాండింగ్కు స్టేట్ అండర్స్టాండింగ్కు తేడా ఉంటుంది కదా.
ఓకే.
అందువల్ల కేసీఆర్ అది గుర్తించాడు, కింద గుర్తించకపోవచ్చు.